హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఇవాళ వచ్చేసరికి మీకు గోల్డ్ అనమాట. గోల్డ్లో ఇంతకుముందు మామూలుగా లాంగ్ చైన్స్, అలాగే నెక్లెస్లు, కమ్మలు అవైతే చూపించాను కదా. అలా కాకుండా ఇవాళ వచ్చేసరికి ఏంటి అంటే గోల్డ్ బ్యాంగిల్స్ అయితే మీకైతే చూపించాలి అనుకుంటా ఉన్నాను. ఇవి వచ్చేసరికి ఒక జత కూడా కాదండి, రెండు జతలు అయితే మీకైతే ఇవాళ నేను బ్యాంగిల్స్ అనేవి చూపించాలి అనుకుంటా ఉన్నాను. ఇది వచ్చేసరికి మామూలు డైలీ వేసుకుంటాం కదా, అదొక సెట్ ఉంటుంది. అలాగే ఎప్పుడైనా ఒక రోజు వేసుకునే దానికి అదొకటి అనమాట. ఈ రెండు అయితే ఇవాళ అయితే మీకైతే చూపించాలి అనుకుంటా ఉన్నాను. అలాగే ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. ఇంక లేట్ చేయకుండా అయితే ఇప్పుడైతే మీకైతే బ్యాంగిల్స్ అనేవి చూపించేస్తాను. ముందైతే డైలీ వేర్ అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, 2 బ్యాంగిల్స్ అనమాట ఇవి. దీని సైజ్ వచ్చేసరికి మనకి 2 2 అనమాట. ఇవి వచ్చేసరికి మనకి డైలీ వేర్కి చాలా అంటే చాలా బాగుంటాయి. లోపల కూడా ఏంది అని అంటే మనకి చూస్తున్నారు కదా, ఫినిషింగ్ కూడా అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. మనకి గుచ్చుకోవడం, పట్టుకోవడం అట్లాంటివి ఏమీ ఉండవండి. పైన కానీ లోపల కానీ ఫినిషింగ్ అనేది మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇవి వచ్చేసరికి ఏంది అని అంటే ప్యూర్ 916 గోల్డ్ అనమాట. దీని వెయిట్ వచ్చేసరికి మనకి 2 సవర్లు అయితే పడింది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క సవర, అంటే సవర్ అంటే 8 గ్రాములు కదా. ఒక గాజు వెయిట్ వచ్చేసరికి మనకి 8 గ్రాములు అయితే పడింది. ఇవి రెండు వచ్చేసరికి మనకి 2 సవర్లు అయితే పడ్డాయి. చూస్తున్నారు కదా, డిజైన్ అనేది నేను కొంచెం దగ్గర పెట్టి మరీ అయితే చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇదే డిజైను మనకి కొన వరకు అయితే కంటిన్యూ అయితే చేశారు. ఫినిషింగ్ కూడా అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇది డైలీ వేర్కి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. నేనైతే ఒకసారి అయితే ట్రై చేస్తాను. చెప్పాను కదా 2 2 అని, నాకు కొంచెం సైజ్ అంటే కొంచెం టైట్గా ఉందన్నమాట, కొంచెం పట్టట్లేదు. 2 2 సైజ్ అనమాట ఇది. ఇవి వచ్చేసరికి ఒక సెట్టు. అలాగే ఇవి వచ్చేసరికి ఇంకొక రకం అనమాట. ఇవి కూడా వచ్చేసరికి మనకి 2 బ్యాంగిల్స్ అనమాట. ఇవి వచ్చేసరికి ఏంది అని అంటే ఎప్పుడైనా సరే వెళ్ళేటప్పుడు అలా వేసుకున్నామంటే ఇవి బాగుంటాయి. డైలీ వేర్ వేసుకునే దానికి ఇవి కొంచెం కష్టం అనమాట మనకి. నేనైతే చూపిస్తాను చూడండి. దీనికి వీటికి వచ్చేసరికి మనకి డిజైన్ అనేది ఉంది. ఆ డిజైన్ కూడా అయితే మీకు అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ముందు వచ్చేసరికి మనకి ఒక ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చినారు. మనకి ఇది వచ్చేసరికి ఎనామిల్ అనేది ఉందన్నమాట. గ్రీన్ అలాగే మెరూన్ కలర్లో ఎనామిల్ అనేది ఇచ్చినారు. అలాగే ఇటు సైడ్ వచ్చేసరికి కొంచెం కొంచెం వచ్చేసరికి సన్న డిజైన్తో ఫ్లవర్ డిజైన్ లాగైతే మొత్తం గోల్డ్తో అయితే ఇచ్చినారనమాట. అలాగే వచ్చేసరికి మళ్ళీ మనకి ఫ్లవరు అలాగే ఇట్లా ఇదే మనకి కంటిన్యూ అయితే చేశారు. ఒక బ్యాంగిల్ మీద వచ్చేసరికి ఈ లీఫ్ డిజైన్ వచ్చేసరికి ఏంటంటే 4 అయితే ఉంది. అలాగే ఈ సన్న గోల్డ్ డిజైన్ వచ్చేసరికి మనకి 4 అయితే ఉందన్నమాట. ఇవి లోపల వచ్చేసరికి మనకి ఏంది అని అంటే మనకి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అయితే పెడతారు కదా, ఆ లోపల ప్లాస్టిక్ అనేది పెట్టారనమాట. ఇవి వచ్చేసరికి ఏంది అంటే మనం ఎప్పుడైనా సరే వేసుకునేదానికి మాత్రమే బాగుంటాయి. డైలీ వేర్కి అయితే కొంచెం కష్టమే అనమాట.
చూసారు కదా, 2 బ్యాంగిల్స్ ఇవైతే వేసుకుని మళ్ళీ చూపిస్తాను. ఇది వచ్చేసరికి సైజ్ వచ్చేసరికి మనకి 26. చూసారు కదా, నేను డిజైన్ కూడా అయితే ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఇది 2 బ్యాంగిల్స్ చెప్పాను కదా, 2 ఫ్లవర్స్, అలాగే సన్న డిజైన్ అనమాట. ఇదే మనకి గాజు మొత్తం అయితే చేశారు. ఇవి గుచ్చుకోవడం అలాంటిది అయితే ఏం లేదు, కానీ ఎప్పుడైనా వేసుకునేదానికైతే బాగుంటాయి అనమాట. దీని వెయిట్ విషయానికి వచ్చేసరికి మనకి 2.5 సవర్ అయితే పడింది అనమాట. ఒక బ్యాంగిల్ వచ్చేసరికి మనకి 10 గ్రాములు అయితే పడింది. ఇది 10 గ్రాములు, ఇది 10 గ్రాములు, 2.5 సవర్ అయితే పడింది అనమాట. టోటల్ వచ్చేసరికి మనకి 20 గ్రాములు అయితే ఇదైతే పడింది అనమాట ఈ సెట్ వచ్చేసరికి. అలాగే ఇది వచ్చేసరికి ఏంటి అంటే 16 గ్రాములు, ఇది వచ్చేసరికి 20 గ్రాములు అనమాట. దీని సైజ్ వచ్చేసరికి మనకి 24, ఇది వచ్చేసరికి 22 అనమాట. ఇది వచ్చేసరికి మనకి డైలీ వేర్కి లోపలికి నేమ్ అనేది లేదు కాబట్టి, లోపల అనేది ఏం బ్యాంగిల్ అనేది ఏం లేదు కాబట్టి మనం ఫినిషింగ్ కానీ ఏదైనా సరే రోజు వేసుకున్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసరికి లోపల అనేది చూసారు కదా, మనకి గోల్డ్ కలర్లో ప్లాస్టిక్ బ్యాంగిల్ అనేది వేసేసారు. గుచ్చుకోవడం అలాంటిది అయితే ఏం లేదు, కానీ ఎప్పుడైనా వేసుకునే దానికైతే ఈ సెట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, దీనికి సంబంధించిన ఫోటోలు కూడా అయితే నేనైతే స్క్రీన్ పైన అయితే ఇస్తాను చూడండి. ఇవాళ వచ్చేసరికి ఇదనమాట వీడియో బ్యాంగిల్స్. మీకైతే 2 రకాల బ్యాంగిల్స్ అయితే చూపించాను కదా. మీకు ఇందులో మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ అనేది చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. ఇవాళకి వచ్చేసరికి ఇదే వీడియో. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్.